Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని అనుకుంటున్నాను. వీడియో పోస్ట్ చేసి కూడా చాలా రోజులు అయిపోతుందండి. వీడియో పోస్ట్ చేయడానికి అసలు అవ్వటం లేదు. కానీ ఈ మధ్య ఎలాగైనా సరే ఇక్కడి నుంచి వీడియోస్ ఏదోలా టైం సెట్ చేసుకొని అయితే నేను పోస్ట్ చేయాలనుకుంటున్నానండి. ఎందుకంటే చాలామంది అయితే కాల్స్ కూడా చేసి అడుగుతున్నారండి, మెసేజ్లు కూడా చేస్తున్నారు. దానికైతే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. నన్ను ఇంతగా సపోర్ట్ చేసి నా వీడియోస్ కోసం ఇంతగా ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున చాలా thanks అండి. ఇన్ ఫ్యూచర్లో నాకు కూడా చాలా ఆశలు ఉన్నాయండి. అంటే వీడియోస్ ఇలా చేయాలి, అలా చేయాలి, అంటే డైలీ సిరీస్ ఇలా చేయాలి వచ్చిన వాటిని అని ఇలా ఇంట్రెస్టింగ్గా చేయాలని నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఉందండి. ఇలాంటివి అంటే నాకు కూడా చాలా ఇంట్రెస్టే. యాక్చువల్లీ యూట్యూబ్లో మన సబ్స్క్రైబర్ ఒకరైతే మెసేజ్ పెట్టారండి, మేడం రోజుకి ఒక 20 మినిట్స్ అయినా కేటాయించండి, లేదంటే ఒక 2 వీడియోస్ అయినా పెట్టండి, లేకపోతే మన సీరియల్ ఎపిసోడ్ ఇంట్రెస్ట్ పోతుంది అని చెప్పేసి కామెంట్ పెట్టారండి. ఇప్పటికీ నవ్వుకుంటానండి అదైతే చూసి నేనైతే చాలా హ్యాపీగా అయిపోతాను. ఇప్పటికీ నాకు అది అలా మైండ్లో ఉండిపోయింది ఆ కామెంట్ అనేది. ఆ ఒక్క కామెంటే కాదండి, ఉన్న ప్రతి కామెంట్ కూడా నన్ను అందరూ కూడా సపోర్ట్ చేసి పెట్టిన కామెంట్లేనండి. అన్నీ కూడా టైం దొరికినప్పుడల్లా కొంచెం చూసుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. నేనైతే పేరు పేరున అందరికీ కూడా చాలా అంటే చాలా thanks అండి. ఇంక ఆర్డర్స్ విషయానికి వస్తే ఈరోజైతే మనం 3 ఆర్డర్స్ చేస్తున్నామండి. ఈ 3 ఇంట్లో కూడా ఒకటైతే లోకల్ నుంచి వచ్చిన ఆర్డర్ అండి, వాళ్ళు కూడా యూట్యూబ్ నుంచి ఇచ్చిన వాళ్ళే. ఇంకొకటి ఏంటంటే ఒకటి హైదరాబాద్ అండి, ఇంకొకటి ఏమో బెంగళూరు నుంచి వచ్చిందండి. ఈ మూడింట్లో అయితే ఒకటైతే మనకు డ్రై ఫ్రూట్ నేమ్ ప్లేటెడ్ ఉందండి, ఇంకో 2 కూడా కపుల్ థీమ్ వచ్చింది. అందులో ఒకటైతే హ్యాపీ యానివర్సరీ అని వస్తుందండి, ఇంకొకటైతే వాళ్ళ first letters I love you అని పెట్టేసి వాళ్ళ ఫస్ట్ లెటర్స్ అనేది అడ్జస్ట్ చేయమని చెప్పారు. ఐఎన్యూకి మధ్యలో లవ్ సింబల్ అనేది 3D heart అని వచ్చింది, రెడ్ హార్ట్ వచ్చిందండి. ఈ వీడియో ఏంటి ఇంత చిన్న ప్లేస్లో తీస్తున్నారని అనుకోకండి. ఇంత చిన్నగా అంటే నా కిచెన్ చాలా చిన్నదండి, అందులోనే అన్నీ అడ్జస్ట్ చేస్తూ ఉంటాను. అందువల్ల మనకి ఏంటంటే కొంచెం దగ్గరగా కనిపిస్తుందండి, ఏమీ అనుకోవద్దు. లాంగ్ నుంచి వీడియో తీద్దామని ట్రై చేసినా కూడా అసలు అవ్వలేదండి. ఎందుకంటే పక్కన ఒక కిచెన్కి గోడ ఉంటుందండి, అది అడ్డేస్తుంది. అందువల్ల దగ్గర నుంచి అడ్జస్ట్ చేసి తీసానండి. నా ఈ చిన్న కిచెన్లోనే రోజు నేను ఇలా వర్క్ చేస్తూ జాగారం చేస్తూ ఉంటానండి. మా ఇంటి పక్క వాళ్ళైతే కొంతమంది చూస్తూ ఉంటారు, ఏంటి ఇప్పుడు పడుకోదా దెయ్యంలా రాత్రంతా తిరుగుతుంది అన్నట్టు చూస్తారండి. ఇంకా కొంతమంది విషయానికి వస్తే అండి, లైఫ్లో ఫ్రెండ్స్ అయినా సరే కొంతమంది అండ్ తెలిసిన వాళ్ళు అయినా సరే, ఏంటి డే నైట్ వర్క్ చేసేస్తుంది, డబ్బులు సంపాదించేస్తుంది అనుకుంటారే తప్ప, ఒక ఉమెన్ డే నైట్ కష్టపడుతుంది అంటే వెనకాతల ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేస్తుంది అనేది ఎవరికి కనిపించదు కదండి. నేనైతే ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కొంత చేదు అనుభవం ఉందండి. ఇంకా చాలా అయితే మంచి అనుభవం ఉంది నాకైతే. యాక్చువల్లీ ఇంతకుముందు ఎప్పుడు బిజినెస్ చేసిన అనుభవం అయితే నాకేమి లేదండి. మా బ్యాక్గ్రౌండ్లో ఎవరు, మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా బిజినెస్ పర్సన్స్ అయితే ఎవరు కాదండి, అందరూ జాబ్ హోల్డర్సే. మా ఫ్యామిలీలో అయితే నేను ఇలా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానని చెప్పినప్పుడైతే మా వాళ్ళందరూ కూడా నీ మొహానికి అంత సీన్ లేదు, డబ్బులు వేస్ట్ చేసిన చాలు, ముందు మూసుకొని జాబ్ చేసుకొని చెప్పేసి అన్నారండి అందరూ. లైఫ్లో ఇలాంటి మాటలు చాలా పడ్డంలే అని చెప్పేసి నేనైతే కొంత ఇగ్నోర్ చేశానండి. అంటే ఎవరికి తెలియకుండా మెటీరియల్ తెచ్చుకొని నైట్ ఎవరికి తెలియకుండా నేను ప్రాక్టీస్ చేసేదాన్నండి. అలా ప్రాక్టీస్ చేసి చేసి ఒక 3 మంత్స్ తర్వాత నేను వర్క్ అనేది బయటికి ఎక్స్ప్లోర్ చేశాను. ఫస్ట్ నా ఆర్డర్స్ అయితే అండి వర్డ్ ఆఫ్ మౌతే చేశాను. తర్వాత వాట్సాప్ స్టేటస్, తర్వాత తర్వాత ఇన్స్టాగ్రామ్, తర్వాత ఇన్స్టాగ్రామ్లో అన్నీ ఏం పెట్టలేదులేండి వీడియోస్, ఎక్కువైతే నేను యూట్యూబ్నే డెవలప్ చేశాను. ఇప్పటికైతే బై గాడ్స్ గ్రేస్ మీ అందరి సపోర్ట్తో ఇక్కడ వరకు వచ్చానండి. ఇంకా బిజినెస్లో కొన్ని చేదు అనుభవాలని చెప్పాను కదండి, అవైతే కొంతమందికి ఏ బిజినెస్ అయినా స్టార్ట్ చేసేటప్పుడు చేదు అనుభవం లేకుండా ఎవరికి ఉండదు కదండి. అంత సక్సెస్ఫుల్గా అయితే ఎవరికి వెళ్ళిపోదు కదా. అయితే నాకు కూడా తెలియదులేండి, ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. కొన్ని ఆర్డర్స్ ఏంటంటే అండి, ఫస్ట్లో నాకు సరిగ్గా ప్యాకింగ్ చేయడం అనేది సరిగ్గా తెలియలేదు. అంటే నాకు తెలిసిన మెథడ్లో, నేను నేర్చుకున్న మెథడ్లో చేసినప్పుడు అంత కరెక్ట్గా వెళ్ళలేదండి చాక్లెట్స్ అనేవి. కొన్ని బ్రేక్ అవ్వడం కానీ, ఇంకొన్ని మెల్ట్ అవ్వడం కానీ ఇలా జరిగేవన్నమాట. అప్పుడు వాటి కోసం ఇంకేదైనా ప్లాన్ ఆలోచించాలి అని చెప్పేసి చాలా సెర్చ్ చేశానండి. చాలా ఆలోచించానండి, ఎలా అయినా ప్యాకింగ్ చేంజ్ చేయాలి, ఎలా అయితే కరెక్ట్ కాదు, కస్టమర్ హ్యాపీ లేకపోతే ఇంక నేను చేసినా కూడా వేస్టే కదా అని చెప్పేసి చాలా ఒక 1 మంత్ పాటు చాలా ఆలోచించి ఇది చేశానండి. అప్పుడైతే నాకు ఇంకో ఆ విధంగా నాకు ఇంకొక మెథడ్ దొరికింది. దాన్ని బట్టి నేనైతే ఇప్పుడు ప్యాకింగ్ అయితే చేంజ్ చేశానండి. మోస్ట్లీ ఇప్పుడైతే చాలా సేఫ్గా వెళ్తున్నాయి. ఫైనల్లీ మన వర్క్ అయితే ఇలా కంప్లీట్ అయిందండి ఈరోజు. ఇంకా ఫ్యూచర్లో చాలా చాలా ఉందండి, మీతో డిస్కస్ చేయాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అన్నీ కూడా ఫ్యూచర్లో డెఫినెట్గా ఇక్కడి నుంచి డిస్కస్ చేసుకుందామండి. నా వీడియోని లాస్ట్ వరకు చూసిన మీ అందరికీ కూడా పేరు పేరున చాలా అంటే చాలా thanks అండి. మళ్ళీ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తే కనుక మర్చిపోకుండా ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందిస్తారని నేనైతే ఆశిస్తున్నానండి. మనలో ప్రజెంట్ ఏ అకేషన్ లేదు అనుకునే వాళ్ళు మనలో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికి షేర్ చేయాలో మీకు తెలుసు కదండి, ఒక్క షేర్ చేసేయండి. Thank you everyone.